వావ్! దట్టమైన అడవుల్లో గలగలమని ప్రవహిస్తున్న సెలయేరుల మధ్య దాటుకుంటూ ప్రయాణం ఎంతో ఆహ్లాదం కదా. కాకులు దూరని కారడవి అంటే ఇదేనా? మధ్యలో పొగాకు నారుమళ్ళు, అక్కడక్కడ కొండవాగులు. వర్షాకాలంలో ఇవి మరింత ఉధృతంగా ప్రవహిస్తాయి. అడవులో మేతకు వెళ్తున్న ఆవులు, దూరంగా తూర్పు కనుమలు, ఇవన్నీ చూడాలంటే పూర్తి వీడియోలోకి వెళ్దాం రండి. హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జంగారెడ్డిగూడానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలోని దట్టమైన అడవుల మధ్య స్వయంభూగా వెలిసిన శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి. ఈమె ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల మధ్య అక్కడ దట్టమైన అటవీ ప్రాంతంలో స్వయంభూగా వెలిశారు. అక్కడికి వెళుతున్నాం. మంగమ్మ తల్లి దర్శనానికి వెళ్ళే భక్తులకు అడవి మార్గంలో ప్రయాణం ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా కామవరం దాటిన తర్వాత కొంత దూరం వెళ్ళేసరికి దట్టమైన అడవి ఉంటుంది. ఆ అడవిలో మరికొంత దూరం వెళ్ళిన తర్వాత గుబ్బల మంగమ్మ తల్లి దర్శనం కలుగుతుంది. ఈ మధ్యలో ప్రయాణంలో పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, ప్రకృతి రమణీయమైన దృశ్యాలు కనువిందు చేస్తాయి. చూడండి, ఇవి రోడ్డుకి ఇరువైపులా చెట్లు నీడనిస్తూ స్వాగతం పలుకుతున్నట్లుగా భటులుగా, మరి ఎంత ఆహ్లాదకరమైన దృశ్యం ఇది. నిత్యం పట్టణాల్లో మరి రణగొణ ధ్వనుల మధ్య జీవనాన్ని సాగించే సగటు మానవునికి జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి ప్రశాంతమైన వాతావరణంలో కొంత సమయం గడపగలిగితే ఆ జీవితం ధన్యం కదా. అటువంటి ప్రదేశమే ఈ గుబ్బల మంగమ్మ తల్లికి వెళ్ళేటటువంటి రహదారి అంతా కూడా మరి చక్కని ప్రకృతి దృశ్యాలతోటి మరి నెలకొనున్నదనమాట. ఇక్కడ మనం శ్రీనివాసపురం, జైనగూడెం, పట్టెనపాలెం, పందిరి మామిడిగూడెం, రామారావుపేట జంక్షన్, కోర్సవారిగూడెం ఇలాగా ఊర్లు దాటుకుంటూ మనం గుబ్బల మంగమ్మ తల్లి గుడికి వెళ్తాం. దారిలో మరి ఇప్పుడు జస్ట్ మనం ఇప్పుడే క్రాస్ చేసాం. అటు కన్నాపురం నుంచి కూడా దారి వేశారు ఈ మధ్యన. రైట్ సైడ్కి వెళ్తే కన్నాపురం వెళ్తుంది, లెఫ్ట్ సైడ్కి వెళ్తే రెడ్డి గణపురం అమ్మవారి దగ్గరికి వెళ్తుంది. ఇక దారిలో చూడండి, మన కనులకు విందే విందు పామాయిల్ తోటలు, మరి పొగాకు తోటలు, ఇదిగో పామాయిల్ చెట్లు, ఇవే మనం వంటలో వాడేటటువంటి. ప్రకృతి అంతా ఒకే చోట రకరకాల దృశ్యాలు మనకి అందించేటువంటి ప్రదేశం ఈ గుబ్బల మంగమ్మ తల్లికి వెళ్ళే దారి. జంగారెడ్డిగూడెం నుంచి మొదలైనప్పుడు కొంత దూరం పంట పొలాలతోటి మామూలుగానే ఉంటుంది. ఒక ఐదు కిలోమీటర్ల ప్రయాణం చేసిన కాడి నుంచి ఇక దారి సన్నబడటం మొదలవుతుంది. అటు ఇటు కూడా చెట్లతోటి అక్కడక్కడ మొత్తం ఒక ఆరు విలేజెస్ మనకి టచ్ అవుతాయి అన్నమాట. ఈ గుడికి చేరుకోవాలంటే జంగారెడ్డిగూడెం నుంచి ఇందాక చెప్పినట్టుగా శ్రీనివాసపురం, రామారావుపేట జంక్షన్, అంతర్వేదిగూడెం, పందిరిమామిడిగూడెం అలా వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి దారిలో కొండవాగులు. ఇదే వర్షాకాలంలో అయినట్లయితే ఇక ఈ వాగు ఉధృతి కానీ లోతు కానీ చెప్పనలవి కాదు. చూడండి ఇది ఇది మేము నవంబర్ నెల ఇరవై ఐదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై ఐదో తారీఖున వెళ్ళినప్పుడు దృశ్యం అనమాట ఇది. ఈ వాగు ఇప్పుడు ఇలా సైలెంట్గా ఉంది. అదే వర్షాకాలంలో వస్తే మాత్రం దాన్ని దాటడం ఎవరి తరం కాదనమాట. ఈ వాగుల దగ్గర వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఎంచేతంటే సడన్గా ఒక్కొక్కసారి చాలా సడన్గా వాగు నీటి ప్రవాహం వచ్చేస్తూ ఉంటుంది. అటువంటిప్పుడు మనం రెండు వైపులా చూసుకుంటూ జాగ్రత్తగా నదిని దాటవలసి వస్తుంది. ఇది ఎంత లోతుందంటే నేను పదిహేను అడుగులు కిందకి దిగానమాట. ఈ కారుతోటి పదిహేను అడుగులు కిందకి దిగి ఇదిగో మళ్ళా అప్పెక్కుతున్నాను. సరిగ్గా అక్కడే మలుపు ఉంది, చాలా జాగ్రత్తగా మనం హార్న్ కొట్టుకుని వెళ్ళవలసి ఉంటుందన్నమాట. ఇక ఇగో ఇవి పొగాకు నారుమళ్ళు, పొగాకు తోటలు. నారుమడి కాదు తోట. నారుమడి అంటే దగ్గర దగ్గరగా ఉంటుంది. కొద్ది ఎదిగిన తర్వాత వాటిని విడదీసి మరి తోట కింద వేస్తారు కదా. ఇది పొగాకు తోట. ఇక్కడ రామారావుపేట జంక్షన్ చేరుకేసుకున్నామండి మాటల్లోనే. ఇటు రైట్ సైడ్ వెళ్తే బుట్టాయిగూడెం, దొరమామిడి వెళ్తుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్తే అశ్వరావుపేట వెళ్తుంది అనమాట. ఇక్కడ చిత్రం ఏంటంటే చూడండి, ఇక్కడ కొండలు ఎంత అద్భుతంగా ఉన్నాయి. తూర్పు కనుమలు అన్నట్టు ఇవి. దూరంగా కొండలు కనపడుతూ ఉంటే ప్రయాణం నిజంగా ఆద్యంతం కూడా ఎంతో ఆహ్లాదభరితంగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు స్వయంగా వచ్చి చూస్తే కనుక ఈ అనుభవాన్ని మీరు కూడా పొందొచ్చు. ఇక్కడ అమ్మవారి గుడి ఉదయం నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటాయన్నమాట.
మనం ఆ ఎనిమిది ఆ ప్రాంతంలో బయలుదేరితే మరి గంటన్నర ప్రయాణం, ముప్పై ఐదు కిలోమీటర్లు గంటన్నర ప్రయాణంలో మనం చేరుకోవచ్చు అనమాట. జంగారెడ్డిగూడెం నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు గంటన్నర ప్రయాణం. ఇది ఇది మరో కొండవాగు వచ్చిందండి. ఇక్కడైతే బ్రిడ్జి కట్టారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇందాక కూడా బ్రిడ్జి అండర్ కన్స్ట్రక్షన్, మరి మధ్యలో ఆపేశారు, ఎందుకో తెలియదు. కానీ ఇదిగో కొండవాగు, ఈ వాగు సడన్గా పొంగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత పందిరి మామిడి కూడా వచ్చేసామండి. ఇది జర్నీలో ముఖ్యమైనటువంటి పాయింట్ ఇది. ఎంచేతంటే ఇక్కడ నుంచే భక్తులు అంటే అమ్మవారి దగ్గర ఆదివారం, మంగళవారం, శుక్రవారాలు ఎక్కువ భక్తులు వస్తారు. ముఖ్యంగా ఆదివారాలు ఎక్కువ మంది వస్తారు. ఇదిగో వంట సామాన్లు ఎక్కడి నుంచే, ఇక్కడ ఇంకా పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంది. ఈ వంట సామాన్లు ఇక్కడి నుంచే పట్టుకెళ్ళొచ్చు. గ్యాసు, వాటరు, గిన్నెలు అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. ఇదిగో రైట్ సైడ్కి వెళ్తే బుట్టాయిగూడెం, లెఫ్ట్ సైడ్కి వెళ్తే అశ్వరావుపేట అనమాట. ఇక్కడ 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 నుంచే అన్నీ పట్టుకెళ్ళవలసి వస్తుందన్నమాట. పన్నెండు కిలోమీటర్లు ఇక్కడ నుంచి ఉండే కొలిది దారి సన్నబట్టం జరుగుతుంది. ఇంకా అటవీ ప్రాంతం మరికొద్ది దూరం వెళ్ళాక అటవీ ప్రాంతం కూడా వచ్చేస్తుంది. చూడండి, ఇదిగో గ్యాస్ బండ్లు కూడా ఉన్నాయి, గ్యాస్ స్టవ్లు, గ్యాస్ బండ్లు సమస్తం. అంటే ఎక్కువగా ఇక్కడ ఆదివారాల్లో భక్తులు వచ్చి ఇక్కడ ఇక్కడ నుంచి ట్రాఫిక్ చాలా ఇరుకైపోతున్నట్టు ఆదివారం మాటలు. నేను వీక్ వీక్ డేస్లో వెళ్ళాను. ఆదివారం మంగళవారం అయితే చాలా ఎక్కువ ఉంటుంది. నేను సోమవారం వెళ్ళాను కాబట్టి ప్రశాంతంగా ఉంది దారి అంతా కూడాను. మిగిలిన రోజులైతే ట్రాఫిక్ జామ్ అయిపోతుందంట. వెహికల్స్ ఇక్కడే పెట్టేసి కొంత దూరం నడిచి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుందట. ఇదిగో మరొక కొండగా వాగు వచ్చింది మాటల్లోనే. ఇక్కడ కొండవాగుల్లో నీరు ఏదో కన్స్ట్రక్షన్కి పట్టుకెళ్తున్నట్టుగా ఉన్నారు. ఇవన్నీ కూడా కొండవాగులన్నీ కూడా చాలా డెప్త్గా ఉన్నాయి. వాటర్ అంటే లేదు కానీ ఇప్పుడు వర్షాకాలం వస్తే మాత్రం చాలా ఉధృతమైనటువంటి ఫ్లోటింగ్ అది కూడా ఉంటుంది. ఇక దగ్గరికి కోరసవారి కూడా వచ్చేసాము. దూరంగా చూసారా కొండలు, అవన్నీ కూడా తూర్పు కనుమలు అనమాట. ఈ తూర్పు కనుమల్లో గుబ్బల మంగమ్మ తల్లి వారు వెలసి ఉన్నారు. ఆదివారం వచ్చిందంటే ఇక సుమారు ఏడు వేల నుంచి పదివేల మంది జనాలు వచ్చేస్తూ ఉంటారు. ఇదిగో ఇక్కడి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడికి ఆలయం ఇంకా ఐదు కిలోమీటర్ల దూరం అంట. ఈ గుబ్బల మంగమ్మ తల్లి ఇక్కడ జాలువాలుగుల్లో జాగ్రత్తగా ఉండని హెచ్చరిక బోర్డు కూడా ఉందన్నమాట. మాతృశ్రీ శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం ఏలూరు జిల్లాలోని బుట్టాయిగూడెం మండలంలో ఉందన్నమాట. చూడండి, ఎదరికి చూసినట్లయితే ఎంత డౌన్గా ఉందో చూడండి. అంటే మనం కొండ మీద ఉన్నామన్నమాట. రోడ్డు చాలా బాగా వాలుగా ఉంది.
ఇక్కడ నుంచి అసలైన ప్రయాణం మొదలవుతుంది. ఇక్కడి నుంచి ఇక అడవే అడవి, కొండవాగు, అదిగో మరో కొండవాగు వచ్చింది. ఇప్పుడు మాత్రం వాటర్ కిందే ఉంది తప్ప పైకి లేదు. వర్షాకాలం అయితే వాటర్ పైనుంచి ఫ్లో అయిపోతుందన్నమాట. ప్రతి క్షణం కూడా మనం ఆ ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగో ఆవులు మరి మేత కోసం అడవిలోకి వెళ్తున్నాయి. ఈ గోపాలకులు తమ పశు సంపదని మేత నిమిత్తం ఆ కొండ మీదకి తీసుకువెళ్తారనమాట. ఇది ఇటువంటి మరి దృశ్యాలు మనకి సినిమాల్లో చూస్తూ ఉంటాం. అటువంటి దృశ్యాలు మనకి ఇక్కడ సహజంగా ఎంతో హృదయంగా ఎంతో మరి మనసు హత్తుకునే విధంగా ఉంటాయి ఈ దృశ్యాలన్నీ కూడా. ఒక ప్రక్కనే కొండ, ఇక ఇంకా దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నుంచి ఇంకా మూడు కిలోమీటర్లు చూడండి. మాకు ఎవరో భక్తులు ఎదురయ్యారు. టీఎస్ రిజిస్ట్రేషన్ ఉంది. నేను ఆపి అడిగాను, అమ్మ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారంటే ఖమ్మం నుంచి వస్తున్నామని అడిగారు. ఇక్కడ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఏమో ఖమ్మం జిల్లా, రోడ్డుకి రైట్ సైడ్ ఏమో మరి తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా విడిపోయిందండి. ఈ రోడ్డుకి రైట్ సైడ్ని ఆంధ్రప్రదేశ్, లెఫ్ట్ సైడ్ ఏమో ఖమ్మం జిల్లా. చాలా విచిత్రమైనటువంటి సన్నివేశం కదా ఇది. ఈ ఆంధ్ర తెలంగాణ బార్డర్లో అమ్మవారు కొలువై ఉన్నారనమాట. ఇదంతా కూడా ఇక దట్టమైన అడవి ప్రారంభమైపోయింది. కాకుల ధోరణి కార కారడవి, చీమల ధోరణి చిట్టడవి అంటారు చూసావా, అటువంటిది మనం ఆ దృశ్యాల్ని మనం ఇక్కడ మన సొంతం చేసుకోవచ్చు. చాలా చక్కని చల్లని మరి పిల్ల వాయువులు వీస్తూ ఉంటే మరి ఇంకా మాటలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, అది అనుభవిస్తే మీకే తెలుస్తుంది. మరి ఇక్కడ నుంచి రోడ్డు మరి అంతా బాగోలేదు. రోడ్డు సగం బాగుంటుంది, సగం దూరం బాగోదు. ఇదంతా కూడా మరి అక్కడక్కడ పిక్చర్ మూవ్ అవుతున్నది. దానికి కారణం రోడ్డు బాగోపోవటం వల్ల షేక్ వచ్చిందనమాట. దయచేసి ఓపికతో చూడండి. మరి ఇదిగో దగ్గరికి వచ్చేసాం. ఇంకా అమ్మవారి గుడికి చాలా దగ్గరలో ఉన్నాం మనం. ఈ ఎదుర రోడ్డే కాకుండా సైడ్ అని ఉండే అడవిని కూడా మన మిత్రుల కోసం నేను ఇది షూట్ చేయటం జరిగిందనమాట. ఇది ఇది దండకారణ్యం, తూర్పు కనుమల్లోని దట్టమైన అడవి ప్రాంతం. ఇక కార్ల మీద వచ్చిన భక్తులు ఇక్కడ ఆగి ఇక్కడ వంటలు చేసుకుంటారు. చూడండి, ఆకులు అవి కూడా విస్తరలు, అలాగే చిన్న చిన్న పొయ్యిలు కూడా ఉన్నాయి కదా. అమ్మవారికి మొక్కుబళ్ళు తీర్చుకుని ఇక్కడ వంట చేసుకుని తిని వెళ్తుంటారనమాట. ఉదయం తొమ్మిది ఆ ప్రాంతంలో వచ్చేస్తారు, సాయంకాలం ఐదింటి దాకా ఉండి నాలుగు ఐదింటి దాకా ఉండి వచ్చేస్తారనమాట. తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు భక్తులు. మరి మనం లైఫ్ టైంలో మరి చక్కని అనుభూతిని కొండల మధ్య మరి ఉండి అమ్మవారిని దర్శించుకుని మరి వెళ్ళాలంటే ఇక్కడ తప్పకుండా రావాల్సింది. ఇది ఇది ఒక మరి సెలయేరు. ఈ సెలయేరు నడుచుకుంటూ వెళ్తుంటే కాళ్ళు జివ్వుమని లాగేయండి, చల్లని నీరు. ఎందుకంటే అప్పుడే ఆ కొండల్లోంచి వస్తాయి కదా, ఆ కొండల్లో టెంపరేచర్ ఎలాగే తక్కువ ఉంటుంది, అందులోంచి వచ్చే నీరు కాబట్టి గల గల గలమని చిన్న శబ్దంతో సెలయేళ్ళు ప్రవహిస్తూ ఉంటే, అందులో నడుస్తూ ఉంటే మరి మరి మాటలు మనం నాకు అందట్లేదు కొన్ని, మీరే ఊహించుకోండి. అటువంటి ఎంజాయ్మెంట్ మనకి కావాలంటే ఇటువంటి ప్రదేశాలకి లైఫ్ టైంలో ఒక్కసారైనా రావాల్సి ఉంటుందన్నమాట. మరి అది మనం తెలంగాణలో సమ్మక్క సారలమ్మ జాతర గురించి విన్నాం. అది కూడా దట్టమైన అడవుల్లో, వరంగల్కి దట్టమైన అడవుల్లో ఉంటుంది. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ తూర్పు కనుమల్లోని అటవీ ప్రాంతంలో, దట్టమైన అటవీ ప్రాంతంలో శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లివారు కొలువై ఉన్నారు. ఈరోజు మరి వారి దర్శనం కోసం మన ఛానల్ భక్తులకు చూపించడం కోసం నేను ఈ సాహసం చేసి ఇక్కడికి రావటం జరిగింది. మరి ఇది ఫస్ట్ పార్ట్, ఇది మొదటి ఎపిసోడ్. ఇది రెండో పార్ట్లో అమ్మవారి గుడి, అక్కడ ఉన్నటువంటి విశేషాలు, అమ్మవారి గురించి రెండో ఎపిసోడ్లో మీకు చెప్తాను. ఇదిగో చూడండి, మాటల్లోనే మరొక వాగు వచ్చింది, కొండవాగులు. సుమారు నేను ఒక ఐదు కొండవాగుల వరకు కూడా దాటి ఉంటాను. అవి దాటేటప్పుడు నేను పొందిన అనుభూతి మరి I can't explain in words. ఇది చూడండి, అందులో నడుస్తుంటే నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి, చాలా చల్లగా అనిపించి, ఆ పక్కనే పైగా దట్టమైన అడవి ఒకటి కదా, ఇంకా ఎంత ఆహ్లాదకరం అంటే అంత ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశం ఈ శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం. ఏమి ఇక్కడ స్వయంభూగా వెలిసారట. ఇంకో దగ్గరికి వచ్చేసాం. ఈ రెండు కార్లకి ముందు ఉన్నటువంటి ప్రదేశంలో మరి నా కారు ఇక్కడ పార్క్ చేసి నేను గుడి దగ్గరికి, కుటుంబ సమేతంగా గుడి దగ్గరికి వెళ్ళాను. ఇది నా కారు ఇక్కడే పార్క్ చేస్తున్నాను. ఎదురుగానే నా కారు ఎదురుగానే మరొక సెలయేరు ఉంది. ఇది గోగులపూడట. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మిత్రులతో షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని మరి ఒక ఉన్నత స్థాయిలో ఉంచుతారని ఆశిస్తున్నాను. ప్రస్తుతానికి bye bye.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.